హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మన అందరి ఫేవరెట్ రెసిపీ అయిన మామిడికాయ ఊరగాయ, ఆవకాయ అంటారు కదా, సో దాన్ని ఎలా చేయాలో చూపిస్తున్నాను అండి. సో చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది కదా ఈ ఊరగాయ. మీరు కూడా ఇలా నోరూరించే ఊరగాయ పెట్టాలనుకుంటే నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. ఇది మా అమ్మమ్మ చేతి ఊరగాయ అండి. సో తను చాలా బాగా పెడుతుంది. సో మీరు ఫాలో అయ్యి మీరు పెట్టేసుకోండి. 1 ఇయర్ వరకు మనకి కొత్త ఊరగాయ లాగానే ఉంటుందన్నమాట నేను చెప్పిన విధంగా ఫాలో అయితే. సో ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఊరగాయకి ఎప్పుడైనా పుల్లగా ఉండే కాయల్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇలా చిన్నగా ఉండి పుల్లగా ఉంటే బాగుంటాయి అన్నమాట. బేనిషాలు ఎప్పుడైనా సెలెక్ట్ చేసుకోకండి. తర్వాత ఇప్పుడు ఈ ఊరగాయ కాయలన్నిటి ఇలా బాగా రుద్ది రుద్ది వాష్ చేసుకోండి, ఎందుకంటే జీడ ఉంటుంది కదా. సో అందుకని ఇక్కడ 2 టైమ్స్ బాగా ఇలా రుద్ది వాష్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాం అనమాట. సో అన్ని మామిడికాయల్ని ఇలానే వాష్ చేసి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. తర్వాత ఇలా కడిగిన ఊరగాయ కాయల్ని ఒక బట్టతో, ఒట్టి బట్టతో తుడిచి ఆరనివ్వండి. ఎందుకంటే ఇది స్టోరేజ్ చేసుకుంటాం కదా, 1 ఇయర్ వరకు స్టోర్ ఉండాలి కాబట్టి మామిడికాయ తడి ఉండకుండా చూసుకోవాలి. సో అందుకనే ఒక బట్టతో, వెట్ క్లాత్తో తుడిచి ఆరబెట్టుకోండి. సో ఇలా బాగా వాష్ చేసిన తర్వాత తడి బట్టతో కాకుండా ఒట్టి బట్టతో ఇలా తుడిచేసి ఆరబెట్టేసేయండి. సో ఇది తుడిచేసిన తర్వాత అండి, ఇప్పుడు వీటిని మనం ముక్కలుగా కోసుకోవాలన్నమాట. సో పైన తీసేసి తోకలో పైన అంతా తీసేసి ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. అలా మామిడికాయలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. సో ఇప్పుడు మనము ఊరగాయకి కావాల్సినవి ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొన్ని మెంతులు, ఒక టేబుల్ స్పూన్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయినా చాలండి. మెంతులు ఎక్కువ వేస్తే చేదు వస్తుంది, జస్ట్ ఫ్లేవర్ కోసం కొద్దిగా వేసాము. దాన్ని సిమ్లో పెట్టి లైట్గా వేగనివ్వండి. తర్వాత ఇందులోనే ఆవాలు కూడా వేసి లైట్గా ఫ్రై అవ్వనండి. ఓవర్ రోస్ట్ చేయకండి, జస్ట్ గోరువెచ్చగా అయితే చాలు ఆవాలు అనేవి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో వేసుకొని దీన్ని పౌడర్లా చేసి పెట్టుకోండి. సో మెజర్మెంట్ ప్రకారం చెప్పాలంటే నేను ఫైనల్గా మీకు మెజర్మెంట్ ఎలా తీసుకోవాలనేది ఫైనల్గా చెప్తాను. సో ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఉప్పు కూడా మిక్సీ పట్టుకుంటున్నాను. నైస్ ఉప్పు కాకుండా నేను ఇక్కడ మా అమ్మమ్మ ఇలా కల్లుప్పు అంటారు కదా, రాక్ సాల్ట్, దాన్ని వేస్తుంది. దానివల్ల ఊరగాయ ఇంకా టేస్టీగా ఉంటుంది. సో దాన్ని కూడా ఇలా మిక్సీ పట్టుకొని, డైరెక్ట్గా అయితే కరగదు కదా, సో అందుకని ఇలా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంది. ఆవు పిండి ఒక ప్లేట్లో పెట్టేసుకొని దాంట్లోనే సాల్ట్ కూడా పెట్టేసుకుంది. తర్వాత దానికి సరిపడా కారం కూడా అనమాట. సో చూడండి, కారం ఎర్రగా ఉంటే మనకు ఊరగాయ కూడా ఎర్రగా వస్తుందన్నమాట. సో ఇవన్నీ రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఊరగాయకి చూద్దాము. ఇప్పుడు ఆయిల్ తీసుకుందాము. ఈ ఆయిల్ ఏం వేడి చేసింది కాదండి, పచ్చి నూనెనే.
వేరుశనగ నూనెలు అయితే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందాక ఉప్పు కారం ఆవపిండి పెట్టుకున్నాం కదా ప్లేట్లో అదంతా బాగా మిక్స్ చేయండి. తర్వాత మనం ఏ గిన్నెలో అయితే ఊరగాయ కలపాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి ఇవంతా బాగా మిక్స్ చేసేయండి. సో మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ రెండు పద్ధతులు చెప్తున్నా అండి ఎలా కలుపుకోవాలనేది. సో ఎలా కలుపుకోవాలంటే ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసింది అంతా ఒక మళ్ళీ అదే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నా. ప్లేట్లో కలుపుకోవడానికి ఇబ్బంది అయిందని ఇలా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసామండి. తర్వాత ఆ గిన్నెలోకి నూనె వేసుకోండి, పచ్చి నూనెనే. సో వేరుశనగ నూనె అయితే ఊరగాయకి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఈ నూనెలోకి మనం మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా అవన్నీ వేసేసేయండి. వేసి ఇప్పుడు ఈ కారం పొడి దాంట్లోకి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసామండి. సో అది పసుపు మర్చిపోయామని మళ్ళీ యాడ్ చేస్తున్నాము. తర్వాత ఇలా బాగా నూనెలో ఇలా మామిడికాయ ముక్కలన్నీ బాగా ఇలా కలిపేసి ఇప్పుడు ఆ ప్లేట్లో కారం పొడి ఆవపిండి ఉన్నాయి కదా ఆ ప్లేట్లోకి కొద్ది కొద్దిగా ముక్కలు తీసుకుంటూ ఇలా ఆ ముక్కలకి ఆ పొడి మొత్తం అంటుకునేటట్టు ఇలా మిక్స్ చేసేసి మనం జాడీలోకైనా లేకపోతే ఏదైనా బకెట్లోకైనా పెట్టేసుకోండి. నేను ఇక్కడ బకెట్లో పెడుతున్నామండి. సో అది ఊరనిచ్చిన తర్వాత మళ్ళీ షిఫ్ట్ చేసుకుంటాం వేరే దాంట్లోకి. సో అందుకనే ఒక బకెట్ అయితే బాగుంటుంది, ఎక్కువ ముక్కలు కదా అని బకెట్లోకి వేస్తున్నాం. సో ఇది ఒక ప్రాసెస్ అనమాట, ఇలా డిప్ చేసి పెట్టేయడం. మా అమ్మమ్మకి అందాజుతో తెలుసు కాబట్టి ఇలా డైరెక్ట్గా ముక్కలు నూనె వేసేసి ఈ ఆవపిండి అంతా కూడా దాంట్లోకి వేసేసి బాగా మిక్స్ చేస్తుంది అనమాట. సో అందాజుతో తెలిసిన వాళ్ళకి మనకి డిఫరెన్షియేషన్ ఉంటుంది కదండి. సో ఫస్ట్ చెప్పిన ప్రాసెస్ స్టార్టింగ్ ఇంకా ఊరగాయ పెట్టని వాళ్ళు ఎలా చేయాలనేది చెప్తున్నాను. సో ఇది ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళనమాట. సో కొద్ది కొద్దిగా పొడి వేస్తూ బాగా కలిపేస్తుంది. సో తనకైతే అందాజుతోనే చెప్తుంది అనమాట. నేను అడిగింటే కొలతలతో కొద్దిగా చెప్పింది, కానీ లేదంటే అందాజుతోనే ఎంత ఆవపిండి, కారం ఎంత, ఉప్పు ఎంత అనేది అందాజుతోనే వేసేస్తుంది మా అమ్మమ్మ. సో చూడండి ఇలా బాణలీలోనే ఇంకా నూనె, ఆవపిండి, కారం, ఉప్పు అంతా వేసేసి బాగా మిక్స్ చేసేసి ఆ బకెట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది అనమాట. సో ఇలా మిగతా ముక్కలన్నీ కూడా నూనె, ఆవపిండి, కారం అంతా వేసేసి బాగా మిక్స్ చేసేసి ఆ బకెట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేది. సో ఇప్పుడు మెజర్మెంట్ ప్రకారం చెప్పాలి అంటే ఏదైనా ఒక గిన్నె కొలత తీసుకుంటే 4 వంతుల ముక్కలు అయితే, అంటే ఆ గిన్నెతో 4 వంతులు ముక్కలు తీసుకున్నామంటే ఒక వంతు కారపొడి పడుతుంది, ముక్కాలు వంతు ఉప్పు, ఒక కాలు భాగం ఆవపిండి. నూనె మనం చూసి వేసుకోవచ్చండి ఎంత కావాలంటే అంత. సో ఇది మెజర్మెంట్. సో ఇలా మిగతా ముక్కలన్నీ బాగా పట్టించేసి ఇంకోసారి బాగా మిక్స్ చేసి పెట్టాము. ఇప్పుడు దీన్ని ఒక 3 రోజులు బాగా ఊరనివ్వాలన్నమాట. సో మూత పెట్టేసి పెట్టేద్దాం. ఇప్పుడు ఇది అండి ఫైనల్ స్టేజ్. అందరూ వెయిట్ చేసేది ఎందుకు అంటే ఇలా బాగా కలిపిన ఆవకాయ కలిపిన గిన్నెలో అన్నం కలుపుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది కదా. సో అందుకనే వెయిట్ చేస్తున్నాము ఎప్పుడెప్పుడు ఆవకాయ అన్నం పెడతారా అని. సో ఇలా బాగా అంతా మిక్స్ చేసేసినాము. సో ఇప్పుడు దీంట్లో వేడి వేడి అన్నం వేసేసి బాగా మిక్స్ చేసి తలా ఒక ముద్ద తిన్నామండి. చాలా టేస్టీగా వచ్చింది. ఇక్కడే మనకు తెలిసిపోతుంది మన ఆవకాయ రుచి ఎలా ఉంది అనేది. ఉప్పు కారం కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. సో గుజ్జు ఇంకా సరిపోలే, ఎక్కువ మంది ఉన్నారు అని ఇంకొద్దిగా అన్నం వేసేసి మళ్ళీ కొద్దిగా ఊరగాయ ముక్కలు, మామిడికాయ ముక్క పడకుంటే ఎట్లా, సో అందుకనే మళ్ళీ ఒక 2 మామిడికాయ ముక్కలు వేసి కలిపేస్తుంది మా అమ్మమ్మ. సో మీలో ఎంతమందికి ఇలా బాగా కలిపిన దాంతో అన్నం తినడం ఇష్టం చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. ఊరగాయ కలిపిన రోజే నేను వేడి వేడి అన్నంలోకి ఇంకా ఊరక ముందే వేసుకొని తింటా అండి. సో చూడండి, గుజ్జు సరిపోలేదని ఇంకా మామిడికాయ ముక్కలు వేసుకొని తింటా. సో నాకు ఆ వేడి వేడి అన్నంలో ఊరక ముందు తింటేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా మూడో రోజు ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. నేను కొత్త ఊరగాయ ఒక 1 మంత్ వరకు డైలీ అదే తినేదాన్నండి. సో అంత ఇష్టం నాకు మామిడికాయ ఊరగాయ అంటే. సో చూడండి, బాగా కలిపింది, ఇంకా మంచి ముద్ద పెట్టేస్తుంది. సో టేస్ట్ చూసి అందరూ చాలా బాగుందని చెప్పారండి. సో మీరు కూడా నేను చెప్పిన విధంగా ఫాలో అయ్యి మీరు ట్రై చేయండి. సో 3 రోజుల తర్వాత మనం టెస్ట్ చేసుకోవచ్చండి. ఏదైనా ఉప్పు కారాలు ఒకవేళ అందాజులో పొరపాటు వచ్చి ఒకవేళ ఏమైనా తక్కువ వచ్చినా కూడా థర్డ్ డే మనకు కలుపుకోవచ్చు, ఏం కాదు. అప్పుడు మిక్స్ చేసుకున్నా ఏం కాదనమాట. నూనె మూడో రోజుకి బాగా తేలుతుంది, చూద్దాం మూడో రోజు. సో చూడండి, మూడో రోజు ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఒకవేళ ఆయిల్ తక్కువైనా కూడా ఈ మూడో రోజు ఆయిల్ అయినా కలుపుకోవచ్చు, ఉప్పు కారం ఆవపిండి ఏదైనా కలుపుకోవచ్చు అనమాట. ఆవపిండి మనకి గుజ్జుని బట్టి ఉంటుందండి. సో ఒకవేళ అందాజు తెలియని వాళ్ళు ఎట్లా అంటే ఆవపిండి కొంచెం గుజ్జు తక్కువ కావాలనుకున్న వాళ్ళు కొన్ని వేసుకోండి, లేదు ఎక్కువ కావాలి అంటే మరీ ఎక్కువ వేసుకోకండి, అది చేదులాగా వచ్చేస్తుంది. సో అందుకనే నేను చెప్పిన కొలత ప్రకారం ఫాలో అవుతే మీకు కూడా ఇలా నోరూరించే ఊరగాయ ప్రిపేర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకోసారి మెజర్మెంట్స్ చెప్తున్నా అండి. 4 గిన్నెల మామిడికాయ ముక్కలైతే ఒక గిన్నె కారం పొడి, ముక్కాలు గిన్నె ఉప్పు, కాలు భాగం ఒక గిన్నెలో కాలు భాగం ఆవపిండి అనమాట. ఇవి కొలతలు. నూనె చూసుకొని వేసుకోండి. సో ఒక గిన్నె వేయండి ఫస్ట్, ఒకవేళ సరిపోకపోతే ఇంకా యాడ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.